నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మనందరికీ చేదు అనుభవం చూశామని, గతం గతహ భవిష్యత్తు మాత్రమే మాట్లాడుకుందామని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. కామారెడ్డి పట్టణంలోని సత్య గార్డెన్లో బీఆర్ఎస్ పార్టీ కామారెడ్డి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గంప గోవర్ధన్ ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి ముందుకు వెళ్దామని అన్నారు.
మోసం చేసి తప్పేవాళ్ళది మనం చక్కగా చెప్పలేదు ప్రజలు. ఇదే ముచ్చట మనం ప్రజలకు చక్కగా చెప్పలేకపోయాం. ఎందుకంటే మీకు తెలుసు, పెద్దోళ్ళు చెప్తారు మన గుళ్ళలో గొర్రె ఎవరు నమ్ముతుంది, మరి అదే అవుతుంది. మోసపోయేటోళ్ళు మోసం చేస్తూనే నమ్ముతారు. అదే జరుగుతుంది. గట్లే ఉన్నది కదా. చూడు ఎన్నెన్ని మాటలు మా సిరిసిల్ల అంటారు, పొంకనాల పోతిరెడ్డి, పొంకనాల పోతిరెడ్డి లెక్క ఎన్ని మాటలు చెప్పిండే. వస్తున్నా నేను వస్తున్నా వస్తున్నా, డిసెంబర్ 9 వస్తూనే ఉన్నా. ఇప్పటిదాకా రైతులు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఉరుకుర్రి బ్యాంకుకు డిసెంబర్ 8 దాకా ఉరికి 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 9 నాడు నేను సంతకం పెడతా, రుణం మాఫీ చేస్తా అని చెప్పి నరికిండు పొంకనాల పోతిరెడ్డి. ఏమైంది? డిసెంబర్ 9 వాయ్, జనవరి 9 వాయ్, ఫిబ్రవరి 9 వాయ్, ఇవాళ ఏమిటి మార్చి 10, మార్చి 9 కూడా వీకింది. మరి యాద చేయొద్దా రేవంత్ రెడ్డి గారికి? తారీఖు నువ్వే చెప్తివి, ఎవరు చెప్పానండి? తారీఖు నువ్వే చెప్తివి, తేదీ నువ్వే చెప్తివి, 9th నరికితివి. ఇప్పుడు యాద చేసినావు అనుకో, అగో నేను కూర్చోనే లేదు కుర్చీలా, అప్పుడే అటు ఇటు వాయిస్తున్నారు వీళ్ళు అని మాట్లాడుతుంది. మేము చెప్పినామా? కాక మేము చెప్పినామా తారీఖు? నువ్వే తారీఖు చెప్తివి, 9 నాడు చేస్తా అని నరికితివి. అడవాయ బంగారం 3 నెలలే మళ్ళీ కేసీఆర్ ఇచ్చిన చెక్కులు చెప్తాడు, 1,00,000 రూపాయల చెక్కులు, కానీ బంగారం లేదు, మాకు లేదు. మా ఆడబిడ్డలు కూడా ఇడిచి పెట్టరు, ఎదురు చూస్తారు. 100 రోజులు నిండని, 100 రోజులు నిండాక కాంగ్రెస్ పార్టీ బొందలవ్వేది ఇదే ఆడబిడ్డలు అనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎక్కువ టైం ఏం పట్టది, ఇంకో వారం రోజులే ఉన్నది. మార్చి 17కు 100 రోజులు నిండుతుంది, 100 రోజులు సినిమా పూర్తవుతుంది. అప్పుడెప్పుడో కృష్ణుడు కూడా పాపం శిశుపాలుడు 100 తప్పులు చేసేదాకా ఆగినాడు. తెలంగాణ ప్రజలు కూడా అట్లా ఎదురు చూస్తారు. చూద్దాం, కొత్తగా వచ్చింది కదా, 100 రోజులు చూద్దాం, ఏం తొందర ఉన్నది, ఏం ఎక్కుతాం ఉన్నది అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇవాళ నీళ్లు కిందికి తండోపతండాలు పోతున్నాయి, 5,000 6,000 క్యూసెక్లు కిందికి పోతా ఉన్నాయి. అక్కడ నీళ్లు వత్తి ఇప్పుడు మీకు తెలుసు, ఊళ్ళల్లో రైతులు వ్యవసాయం చేస్తారు. మీ కామారెడ్డి మొత్తం బోర్ల మీద ఆధారపడి చేసే వ్యవసాయం. ఏం చేస్తారు మరి? భూమిలో నీళ్లు ఉంటే బోర్ కొడతారు, నీళ్లు గుంజుతారు, 200 ఫీట్, 300 ఫీట్, 400 ఫీట్లకి నీళ్లు గుంజి ఆ నీళ్లతోని వ్యవసాయం చేస్తారు. ఇది కూడా అంతే, కొద్దిగా పెద్ద 90 మీటర్ల కాడ నీళ్లు తీసుకుంటాం మేడిగడ్డ కాడ. ఆడికెళ్ళి నీళ్లు తీసుకొని మనం అన్నారంలో వస్తాం. అన్నారంలోకి వెళ్ళి మళ్ళీ నీళ్ళు ఎత్తి సుందిళ్లలో వస్తాం. సుందిళ్ళలోకి వెళ్ళి నీళ్ళు ఎత్తి మిడ్మానేరులో వస్తాం. మిడ్మానేరుకి వెళ్ళి అటు మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ పోతే అందులోకి మళ్ళా మీకు ఇటు కామారెడ్డి దిక్కు నీళ్లు రావాలి, నిజాం సాగర్ రావాలి. ఆడికెళ్ళి ఇతరికి మంచిపక్క ఆడికెళ్ళి మీకు ఇతరికి నీళ్లు రావాలి. అంటే బటన్ అక్కడ ఒత్తితే ఇన్ని దశలు 80 మీటర్లకి వెళ్ళి 400 మీటర్లు ఉండే కామారెడ్డి తేవాలంటే ఇన్ని రకాలుగా లిఫ్టింగ్ చేసుకుంటా పైకి తీసుకొని రావాలి. మళ్ళీ తీసుకొచ్చే నీళ్ళేంది? బకెటో సెంపో కాదు కదా. ఇవాళ ఒక్క రోజు 2 టీఎంసీల నీళ్లు మనం కాళేశ్వరం ద్వారా లిఫ్ట్ చేస్తున్నాం. 2 టీఎంసీలు అంటే ఎరికేనా? మీరు హైదరాబాద్లో మేడిగడ్డ కాడ లేపి దశల వారీగా తీసుకొచ్చి మీ నిజాం సాగర్లో పోసి మంచిప్ప కాడికెళ్ళి ఇక్కడ కామారెడ్డికి తెచ్చే ఒక బృహత్తరమైన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. అందులో 100 భాగాలు ఉన్నాయి. ఒక మేడిగడ్డ కాదు, అందులో మేడిగడ్డ స్టార్టింగ్ పాయింట్. మేడిగడ్డ కాడ ఏంటంటే అది చిన్న చిక్క బ్యారేజ్ కాదు, 1600 మీటర్ల పొడవున్న బ్యారేజ్ మేడిగడ్డ. 1.6 కిలోమీటర్స్, 1600 మీటర్లు అంటే కామారెడ్డి పట్టణంలో ఒక ముఖ్యమైన ఒక పెద్ద ఇస్తా 1.6 కిలోమీటర్స్ అంటే. అందులో 85 పిల్లర్లు ఉన్నాయి. ఒక మేడిగడ్డలో 85 పిల్లర్లు ఉన్నాయి. అందులో 3 పిల్లర్లకు 2 పిల్లర్లకు సమస్య వచ్చింది. అది కొద్దిగా కుంగిన మాట వాస్తవం, మేము మొన్న చూసి వచ్చాం. కానీ మొత్తం కాళేశ్వరం కొట్టుకపోలేదు, మొత్తం మేడిగడ్డ కొట్టుకపోలేదు, మొత్తం నాశనం కాలేదు. నిజంగా ఈ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే 3 నెలల్లో 3 పిల్లర్లు బాగా చేసే టైం దొరకలేదా నీకు? 3 నెలల్లో 3 పిల్లర్లు బాగా చేస్తే, ఇలా నీళ్లు పంపు చేస్తే రైతుల పంటలు ఎండిపోకుండా కాపాడే అవకాశం ఉంటుందా లేదా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకే నేను అంటున్నా, ఇది కాలం తెచ్చిన కరువు కాదు. పోయినసారి కాలం మంచిగా అయింది, 14% అధిక వర్షపాతం నమోదైంది పోయినసారి. కావాలంటే లెక్కలు చూసుకోవచ్చు మీరు గూగుల్లో. తెలంగాణలో 14% అధిక వర్షపాతం సాధారణానికంటే నమోదయ్యింది. ఇవాళ ఈ కాలం తెచ్చిన కరువు కాదు. కాంగ్రెస్ వాళ్ళకు తెలివి లేక, వాళ్ళకు రైతుల మీద కోపం, కేసీఆర్ మీద కోపం, రైతుల మీద మలుపుడు వల్ల వచ్చిన కాంగ్రెస్ తెచ్చిన కరువు తప్ప ఇది కాలం తెచ్చిన కరువు కాదు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇట్లా ఎన్నో అడ్డగోలు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. మనం మార్చి 17 దాకా ఓపికగా ఉందాం, ఎందుకంటే 100 రోజులు నిండాలి. 100 రోజులు నిండినాక వాళ్ళ పాపం పండగానే మనం కూడా ప్రజల దగ్గర పోయి అడుగుదాం, వచ్చిందా 2500 రూపాయలు అని మహిళలను అడుగుదాం. ఏమన్నా వచ్చిందా నీకు 500 రూపాయల బోనస్ రైతులను అడుగుదాం. ఏమన్నా 2 లక్షల రుణమాఫీ అయిందా, మీరు నమ్మి ఓటేస్తారు కదా అని చెప్పి మన కర్షక సోదరులను, మన రైతన్నలను దగ్గర పోయి అడుగుదాం. ముసలోళ్ళని అడుగుదాం, ఏమమ్మా మార్పు మార్పు అని చెప్పి 4000 రూపాయలు వస్తాయని ఓటేస్తారు కదా, పడ్డాయా మరి 4000, ఉన్న 2000 పడుతున్నాయా లేవా అని గుర్తు చేద్దాం. ఈ పని చేస్తే చాలు. ఇలా ఆల్రెడీ ఊళ్ళలో యాడ్ చేసుకుంటారు, కరెంట్ కట్ అయింది. పాపం నేను మన జీవన్ రెడ్డి సాబ్ ఆ జగిత్యాల కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతాను పోయింది. ఆడ పోయినాక ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో వందలిస్తలేరు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన ఎందుకంటే వాళ్ళకి ఎమ్మెల్యే ఎక్కువ లేరు కదా. అందుకే ఏం చేసారు? ఆర్టీఓ ఆఫీస్లో పంచాలి. సరే, ఆర్టీఓ ఆఫీస్ పోయింది కదా, తెలియదు పాప. ఆడ కూడా కరెంట్ బిల్లు ఇజ్జత్ బాయ్ మానం బాయ్ చెప్పుకుంటే ఇజ్జత్ బాయ్, చెప్పుకోకపోతే మానం బాయ్. మొత్తం పాప ప్రెస్ ఉన్నారు. వీడియో తీసి జీవన్ రెడ్డి ఫోన్ల మీద ఫోన్లు కొడతాను. అయ్యో కరెంట్ ఇలా పోయి దండం పెట్టే వీళ్ళు వీడియో తీస్తారు, ఇట్లా పోతుంది. కాంగ్రెస్ వచ్చింది కరెంట్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది కరెంట్ పోయింది అని చెప్పి మళ్ళా ప్రజలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తారు. దండం పెట్ట జల్ది కరెంట్ అంటే మేమేమే ఉంటే ఇస్తాము లేదు వాళ్ళ కదా సీన్. అందుకే నేను అంటున్నా, ప్రజల అనుభవం ఆల్రెడీ చాలా అయింది. ప్రజలు ఆల్రెడీ బాధపడతారు. అయ్యో ఎంత పని చేసి.